నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించంటే ఫస్ట్ నిన్ను నువ్వు ప్రేమించుకోమని, అది కంప్లీట్ అయితేనే నీ పొరుగువాడిని ప్రేమించాలి. నిన్ను నువ్వు ప్రేమించుకోకుండా నీకు నువ్వే హాని చేసుకుంటూ ఉంటూ నీ పొరుగువాడిని ప్రేమించాలంటే అది అసాధ్యం. నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు. ఫస్ట్ నిన్ను నువ్వు ప్రేమించుకో. నిన్ను నువ్వు ప్రేమించుకోవడం అంటే నీకు నువ్వు మంచి చేసుకోవడం. నీకు నువ్వు మంచి చేసుకోవడం అంటే నీకు నువ్వు హాని చేసుకోకపోవటమే. హాని చేసుకోవడం అంటే ఏం చేసుకుంటున్నావు నువ్వు? హాని చేసుకోవడం అంటే నేను ప్రార్థన చేసుకోకపోవుట, వాక్యము చదవకపోవుట నాకు నేను హాని చేసుకుంటున్నట్టే. ఏదో చెడ్డ వీడియోలు చూడడం, ఇతరులను తిట్టడం, ఇంకో దొంగతనం చేయడం, లేదంటే ఇంకా దుష్టుని క్రియలు, అవన్నీ పాప పనులన్నీ చేయడం, అది మాత్రమే నీకు నువ్వు హాని చేసుకోవడం కాదు. నీకు నువ్వు ప్రార్థన చేసుకోకపోవడం, నీకు నువ్వు వాక్యం చదవకపోవడం, వాక్యం వినకపోవడం నీకు నువ్వు హాని చేసుకుంటున్నావు. నీ శరీరాన్ని రాళ్ళతో గుచ్చుకుంటున్నావు. సో నిన్ను నువ్వే ప్రేమించుకోలేనప్పుడు ఇతరులని ఎలా ప్రేమించగలవు? సో నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు అంటే ఫస్ట్ నీకు నువ్వు మంచి చేసుకో. ప్రార్థన చేసుకోకపోవుట, వాక్యం చదవకపోవుట హాని చేసుకోవడమే. అవన్నీ కంప్లీట్ అయ్యాక, నువ్వు బాగుపడ్డాక, నువ్వు ఉన్నతమైన స్థితిలోకి ఆత్మను బట్టి వెళ్ళాక అప్పుడు నిన్ను నువ్వు ప్రేమించుకుంటున్నట్టు. అలాగే నీ వలె నువ్వు ఎలాగైతే ఆత్మలు వర్ధిల్లావో నీ పొరుగువాడు కూడా అలాగే వర్ధిల్లులాగున నీ యొక్క సమస్తము వాడికి దారపోస్తూ, వాడికి తెలియపరుస్తూ, వాడికి సహాయం చేస్తూ వాడిని కూడా ప్రేమించు. అంతేగాని నిన్ను నువ్వు ప్రేమించుకోకుండా, ప్రార్థన లేకుండా, వాక్యం లేకుండా నిన్ను నువ్వు హాని చేసుకుంటూ సెకండ్ పొరుగువాడిని ప్రేమించు అనేది కంప్లీట్ చేస్తూ నేను వాగ్దానాన్ని కంప్లీట్ చేస్తున్నా అంటే అది వెర్రితనం. నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించంటే అందరూ పొరుగువాడిని ప్రేమించాలనుకుంటున్నారు. కాదు, ఫస్ట్ నిన్ను వలె నీవు ప్రేమించుకో. అది కంప్లీట్ అయ్యాకే పొరుగువాడిని ప్రేమించు.